Audio Jungle.
Nine to eight పిల్లల్ని పంపించారు.
తాసాలో భాగంగా మన పాఠశాలలో ప్రోగ్రాంలో పాల్గొనడానికి మన అడిషనల్ కమిషనర్
అందరూ ఈ ఏడు నెలల ఫిబ్రవరి నెల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. వాటర్ బోర్న్ డిసీజెస్ అంటే మనందరికీ తెలిసిన విషయమే. వర్షాలు పడినప్పుడు ఆ నీటితో వచ్చే అనేక సమస్యలు మనందరికీ తెలుసు. కలుషితమైన నీరు తాగటంతో
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి ఆరోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు
ఇవన్నీ చేసే
జాగ్రత్త మనకు రక్ష. పరిశుభ్రత మన ఇల్లు నుంచి మొదలు. ఆరోగ్యం సమాజం వరకు విస్తరించాలి. చిన్న జాగ్రత్త పెద్ద రక్షణ. డెంగ్యూని డెంగ్యూని కనిపించే శక్తి.
ఒక దోమ అనేక రోగాల బాట. జాగ్రత్త.
రక్షణ కవచం
తెలియకుండా దోమలు డాబా పైన పడేస్తాం, వాటిల్లో ఒక్కసారి అవన్నీ చెక్ చేసుకోండి.
వెంటనే కప్పండి.
రోజువారీ నీళ్లు పట్టుకునేటప్పుడు కూడా నీళ్ళు వస్తాయి అనుకోగానే మనం కడిగి శుభ్రపరిచి ఆరబెట్టి పట్టుకుంటే బిందెలు కావచ్చు, I mean ఉంటాయి కదమ్మా రోళ్ళు, ఇట్లాంటి వాటిలో వర్షం పడ్డప్పుడు నీళ్ళు నిలబడి మనం చూసుకోకుండా ఉండటం వల్ల దోమలు పెరుగుతాయి. అది ఈ క్యూలెక్స్ కావచ్చు, మనకి చికెన్ గున్యా డెంగ్యూ పెరిగే దోమ మన ఇళ్ళ.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ఒకటి రెండు కొత్తపేటలో మరి గౌరవ కమిషనర్ గారు అలాగే మెప్మా సిబ్బంది హై స్కూల్ స్టూడెంట్స్తో కలిపి ఒక అవగాహన ర్యాలీని చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మా ఈ ఉద్దే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏదైతే వర్షాకాలము విష విష జ్వరాలు ఏవైతే సంభవిస్తాయో వాటికి అవగాహన కల్పించడంతో ప్రజలతో మమేకం అవుతూ మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ పూట అందరికీ అవగాహన చేస్తూ ఇంటింటికి తిరుగుతున్నాము. అదేవిధంగా ప్రజలకు కూడా చెప్పేది విజ్ఞప్తి ఏంటంటే, ఏవైతే డెంగ్యూలకు కానీ డెంగ్యూ జ్వరాలకు కానీ ఈ చికున్ గున్యాకు కానీ కారణమైన దోమ అనేది మన ఇంట్లోనే పెరుగుద్ది, అది గ్రహించండి. మన ఇంట్లో ఉన్న ప్రతి పాత్ర మీద మూత ఉండాలా. అలాగే పనికిరాని అన్నీ కూడా వాటిలో నీళ్లు నీళ్లు నిలవ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకే ఉంది. మరి గవర్నమెంట్ మనకి సహకరిస్తుంది కాబట్టి మనం కూడా గవర్నమెంట్కి సహకరించాలా. కాలంలో చెత్త వేయకుండా ఉండాలా. ప్రతిరోజు మున్సిపాలిటీ సిబ్బంది వస్తున్నారు కాబట్టి మన ఇంట్లో అన్నీ కూడా వాళ్ళకి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి సిబ్బందికి అందజేయాల్సిందిగా ఈ విజ్ఞ ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నిర్వహించుకుంటూ ఉన్నాము. దీంట్లో భాగంగా మూడో శనివారం కృష్ణాష్టమి రావడంతో ఈరోజు నాలుగో శనివారం మనం నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా ప్రజలలో ఈ యొక్క పర్యావరణం పట్ల అవగాహన కల్పించటం ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశము. ప్రతి నెల కొత్త కాన్సెప్ట్ తీసుకుంటూ ఉన్నాము. ఈ నెల ఆగస్టు నెల ఆగస్టు నెలలో మనకి ఈ వర్షాలు వీటన్నిటి వల్ల ఈ యొక్క water borne diseases, vector borne diseases యొక్క సమస్య ఎక్కువగా ఉంటుంది. అంటే నీరు నిల్వ ఉండటం, వీటితోటి ఎక్కువగా దోమలు పెరగటము, ఈ కార్యక్రమాలు, అదేవిధంగా కొంచెం కలుషిత వాటరు సక్రమంగా తీసుకోకపోవటం, జాగ్రత్తలు లేకపోవటం వల్ల డయేరియా లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే అందరూ కాచి చల్లార్చిన నీళ్లు తాగండి. అదేవిధంగా దోమలు అంటే మురికి కాలువల్లో, చెత్తలో వీటి వీటి గురించి ఆలోచిస్తాము. కానీ అన్నిటికన్నా సమస్య మన ఇంటి నుంచే మొదలవుతుంది. మన ఇంటిలో వాడి పారేసిన ఈ యొక్క రోళ్ళు కావచ్చు, లేకపోతే పగిలి పగిలిపోయిన డబ్బాలు, పగిలిపోయిన వస్తువులు ఏదో ఒకటే మనం పక్కన మనకుండే చిన్న చిన్న సందుల్లోనో డాబా మీదనో వేసేస్తాము. కుండీలలో కూడా ఈ వర్షం పడ్డప్పుడు ఆ కుండీల్లో నిలబడిపోయిన నీళ్ళు కావచ్చు, ఇలాంటి వస్తువుల్లో ఉన్న నీళ్లు కావచ్చు, మనం గమనించుకోకపోవటం వల్ల ఆ నీళ్ళల్లో దోమలు పెరిగేసేసి అదే ఈ యొక్క ప్రమాదకరమైన చికెన్ గున్యా కావచ్చు, డెంగ్యూ వ్యాధి కావచ్చు, ఆ నీళ్ళల్లోనే పెరుగుతుంటాయి. మన అది మంచి నీళ్ళల్లో పెరిగే దోమలు, మంచి నీళ్ళు అంటే ఫ్రెష్ వాటరు, మురుగు నీళ్ళల్లో కాదు.
కాబట్టి మన ఇంట్లో వాడకం నీళ్ళని ఎప్పటికప్పుడు కొత్తగా పట్టుకునేటప్పుడు అప్పటికి ఉన్న గాబులను కావచ్చు, తొట్టులను కావచ్చు, బిందెలను కావచ్చు శుభ్రంగా కడిగి పారబోసి ఆరబెట్టుకున్నాక పట్టుకోవటము. అలానే చుట్టుపక్కల ఏదైనా ఇట్లానే వాడి పారేసిన వస్తువుల్లో నీళ్ళు, వర్షం నీళ్ళు నిల్వ ఉంటున్నాయేమో గమనించుకొని వాటన్నిటిని ఎప్పటికప్పుడుకి పారబోసేయటము, శుభ్రంగా ఉంచుకోవటము, వాడని రోళ్ళు ఇలాంటివి బోర్లిచ్చి పెట్టుకోవటము, వాడని కూలర్లు వాటిని కూడా ఒకసారి మొత్తం నీళ్లు పారబోసి ఆరబెట్టి ఎండబెట్టిన తర్వాత లోపల పెట్టుకోవటము. ఫ్రిడ్జ్లో కూడా నీళ్లు వాడకం నీళ్లు ఫ్రిడ్జ్లో వెనక పక్క ఉండే చిన్న ప్లేట్లో వస్తూ ఉంటాయి. అవి అసలు మనం తెలుసుకోము, పారబోసుకోము. వాటిని గమనించుకొని ఎప్పటికప్పుడు పారబోసేసేసి ఫ్రెష్గా వాటిని తుడిచి పెట్టుకోవటము. ఇలాంటి జాగ్రత్తలు మన ఇంటి నుంచి చేస్తే సగం మనమే ఈ యొక్క దోమల వ్యాప వ్యాప్తికి మనము నివారించినట్లుంటుంది. ఈ ఇటువంటి కార్యక్రమాలతోటి ఈరోజు మొత్తం అరవై ఐదు సచివాలయ పరిధిలోను ఎంటీఎంసీ పరిధిలో ఈరోజు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా మనం ఇప్పుడు స్థానికంగా కొత్తపేటలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. దీంట్లో ప్ర పాల్గొంటున్న స్థానిక పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన స్కూల్ స్టూడెంట్స్ కూడా, కొత్తపేట హై స్కూల్ స్టూడెంట్స్ కూడా పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా స్కూల్ ప్రిన్ హెచ్ఎం గారికి, టీచర్స్కి, స్టూడెంట్స్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.